Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు కార్తీక పౌర్ణమి రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో కార్తీక పౌర్ణమి రోజు అయితే నేను ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అయితే నిద్రలేచేసాను. ఇంకా బయటంతా ఇప్పుడు వర్షాలు అయితే ఆగిపోయాయి కాబట్టి ఇంకా బయటంతా కూడా పేడ తీసుకొచ్చి మంచిగా అలికేసి ముగ్గులు అయితే పెట్టుకుందామని చెప్పి ఎర్లీగానే లేచేసాను. ఇంకా అన్ని పనులు కూడా ఈరోజే చేసుకుంటున్నా, హౌస్ క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడా. అందుకని చెప్పి ఎర్లీగా లేచామనుకోండి పనులన్నీ అయిపోతాయి. అండ్ ఇంకా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఈ పనులే సరిపోయాయి అనమాట. ఇంకా ముందు రోజు ఏ అంటే క్లీనింగ్ పనులు ఏమి కూడా చేసుకోలేకపోయాను, అందుకోసం అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట ఈ పనులంతా కూడా. లేకపోతే నైటే నేను కల్లాపు చల్లేసి పడుకునేసి ఉంటే బాగుండేది అనిపించింది. కొంచెం ఒక సిక్స్ లోపలైనా పూజ అనేది చేసుకో ఉండొచ్చు. బట్ సిక్స్ కాదు కానీ ఒక సెవెన్ థర్టీ ఆ టైంకంతా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మరీ ఎక్కువ లేట్ అయితే అవ్వలేదులేండి. ఇంకా సరే, ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నా. ఈ ముగ్గు అయితే నేను కొంచెం అంటే డిఫరెంట్గా ఏదోలాగా ట్రై చేస్తున్నా. నేను మొబైల్లో చూస్తూ ఉంటే ఈ ముగ్గులు వచ్చాయి. బట్ ఇది ఇంకా కొంచెం చిన్నగా వేసి ముచ్చటగా వేయాలన్నమాట. బట్ ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, ఇలాగైతే వచ్చింది. బట్ ఏదోలాగా లుక్ అయితే బాగానే ఉందిలే అని చెప్పేసి ఇంకా వేస్తూ ఉన్నా. సో ఇంకా ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యి తులసికోట దగ్గర అంతా కూడా ముగ్గులు పెట్టి అన్ని పనులు అయ్యేసరికి బాగా తెల్లారిపోయింది. సో మీకు బాగా వెలుతురు వచ్చిన తర్వాత ముగ్గు చూపిద్దాంలే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నా. ఇంకా మంచు కూడా చూసారు కదా, మంచిగా ఉన్నిందనమాట పొద్దున్న లేచినప్పుడైతే. అసలు ఎంత మంచు కమ్ముకొనిందంటే ఇంకా వెలుతురు వచ్చే కొద్దీ తగ్గిపోయిందనమాట. ఇంకా రాను రాను మనకి డిసెంబర్ నెల స్టార్ట్ అయిన తర్వాత మంచు అయితే ఎక్కువగా ఉంటుంది. ఇంతకు ముందు మన ఇంటి ముందు చెట్లు బాగున్నాయి కాబట్టి ఆ మంచు కాలంలో అసలు చూడడానికి చాలా బాగుండేదన్నమాట. కాకపోతే ఇప్పుడు ఆ చెట్లన్నీ కొట్టేశారు. ఇంకెదురుగా ఉన్న వేప చెట్టు, నేరేడు చెట్టు ఇవన్నీ కూడా కొట్టేశారనమాట, కరెంటు వైర్లకు అడ్డం వస్తున్నాయని. దానివల్ల ఉన్న లుక్ అంతా పోయింది. అసలు మేము ఈ ఇంట్లోకి స్టార్టింగ్ వచ్చినప్పటికీ ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయిందనమాట ఇంటి ముందు మొత్తం కూడాను. ఇంకా ముగ్గులు అయితే చూసారు కదండి, ముగ్గులు పెట్టుకున్నా. అండ్ కొత్తగా ఇక్కడ ఎర్రమన్ను కూడా పెట్టానన్నమాట. అంటే ఆంటీ వాళ్ళు పెడుతుంటారు. సో రెండు సేమ్ హౌసెస్ కదా, సేమ్ లా ఒకేలాగా ఉంటాయి కాబట్టి ఆ ఇంటి ముందు ఈ ఇంటి ముందు ఒకేలాగా ముగ్గులు పెట్టుకుంటే చూడడానికి బాగుంటుందని చెప్పేసి ఇంకా అలా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను కూడా పెడుతూ ఉన్నా. అండ్ ఈ ముగ్గు అయితే చాలా బాగుంది కదా క్యూట్గా. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఇంటి దగ్గర వేసి అయితే చాలా బాగుంటుంది మంచి కలగా. ఇంకా తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా రెడీ చేసేసాను. ఇంకా తులసి కోట దగ్గర కూడాను కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా నేనైతే సాయంత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించుకొని ఉసిరికాయ దీపాలు పెట్టుకుందాంలే అని చెప్పేసి అయితే ఇంకా అలా ఉంచేసాను అనమాట. మరీ సూర్యోదయం అంతా అయిపోయింది, బాగా తెల్లారిపోయింది, ఇంకా సెవెన్ థర్టీ అయిపోయి వచ్చేసింది కదా, ఎందుకులే ఇప్పుడు అవి వెలిగించడం అని. ఇంకా హౌస్ అంతా కూడా మాప్ పెట్టేసి నీట్గా శుభ్రం చేసేసాను. ఇంకా ఇక్కడ కూడా ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేసేసాను. ఇల్లంతా కూడా చక్కగా నీట్గా ఎక్కడొక్కడ సర్దేసుకున్నా. సో మనం ఒక స్పెషల్గా మంచిగా పూజ చేస్తున్నామంటే ఇల్లు కూడా నీట్గా ఉంటేనే కదా ఆ ఫలితం అనేది ఉంటుంది. ఇంకా టీవీలో అయితే మంచిగా శివయ్య సాంగ్స్ వస్తున్నాయి.
శివ చాలీసా అయితే పెట్టానన్నమాట. ప్రశాంతంగా పీస్ఫుల్గా అసలు ఎంత బాగుందంటే ఇల్లంతా కూడా ఏదో ఒక వైబ్రేషన్ అనమాట, అంత మంచిగా ఉంది పాజిటివ్గా. ఇంకా దేవుడికి కూడా అన్నీ రెడీ చేసేసాను. నేను కూడా స్నానం చేసేసుకున్నానులేండి. స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేశాను. దాని తర్వాత పూజ గది అంతా కూడా నీట్గా శుభ్రం చేసి దీపాలన్నీ తోమి బొట్లు పెట్టి పువ్వులన్నీ అలంకరించి పెట్టేశాను. ఇంకా కిచెన్లో కూడా అగ్ని దీపం అవి పెడదామని చెప్పేసి ఇంకా కిచెన్లో కూడా మంచిగా ముగ్గులు అవి పెట్టానన్నమాట. స్టవ్ అంతా క్లీన్ చేశాను. హౌస్ టోటల్గా క్లీన్ అయిపోయింది. ఇంకా నేను ఇంకొకసారి వెళ్ళేసి స్నానం చేసుకొని పూజ అయితే చేయాలన్నమాట. ఇంకా ఇల్లు క్లీనింగ్ పనులు అయితే అయిపోయిందండి. ఇంకా అగ్ని దీపం పెట్టడానికి ముగ్గు కూడా వేసి పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే మెషిన్ కేసున్నా ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళేసి ఆరేసేసి వచ్చి మళ్ళీ ఒకసారి అట్లా స్నానం చేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఇంకా ఎండ కూడా బాగా వస్తుంది. ఫస్ట్ బట్టల పని అయిపోయింది అని చెప్పేసి నిద్ర లేవగానే నాలుగు గంటల నుంచి వేసాను అనమాట. రెండు ట్రిప్పులు బట్టలు వేసాను, ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వాటన్నిటిని కూడా మళ్ళీ ముట్టుకోవడం ఎందుకు, మనం ఉపవాసం ఉంటున్నాము అంటే ఇలాంటి పనులన్నీ కూడా ముందుగానే చేసేసుకొని మంచిగా ఆ దేవుడి దీంట్లోనే ఉంటూ మనం ఉపవాసం ఉన్నామంటే ఆ ఫలితం అనేది మనకి మన ఇంట్లో వాళ్ళకి ఉంటుంది. సో మళ్ళీ మనం ఉన్న ప్రయోజనం లేకుండా అయిపోతుంది కాబట్టి ఎలా ఉంటే మంచిదో అలానే ఉండాలన్నమాట. సో అట్లా ఇంకా నేనైతే ఏకాదశి రోజు ఉన్నాను. తర్వాత ఇంకా ఈ రోజు అయితే karthika pournami రోజు ఖచ్చితంగా ఉందాం అనిపించింది. ఇన్ని సంవత్సరాల్లో నేను ఎప్పుడు కూడా ఉపవాసం ఉండిందే లేదనమాట. ఎప్పుడో ఉంటున్నా, పెళ్ళైన కొత్త కొత్తలో ఉన్నాను. కానీ మళ్ళీ పిల్లలు పుట్టిన తర్వాత నాకు ఇంకా అస్సలు అవ్వదన్నమాట, ఓపిక లేదు ఉండడానికి, బాగా ఆకలేసేస్తూ ఉండేది. ఇంకా మనం అట్లా ఆకలి మీద ఉన్నా కూడా ఫలితం ఉండదని చెప్పేసి ఇంకా ఆగిపోయేదాన్ని. బట్ ఈసారి మాత్రం ఈ karthika pournami చాలా చాలా బాగా జరుపుకుంటున్నా. అండ్ ఇంకా మంచిగా ఉపవాసం ఉన్నాను నైట్ వరకు. అవన్నీ కూడా మీకు చూపిస్తాను వీడియోలో ఎలా చేస్తున్నా ఏంటని చెప్పేసి. సో ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఫస్ట్ అయితే అగ్నిదీపం పెట్టేసుకున్నా స్టవ్ దగ్గర. ఇంకా ఈ దీపం ఇక్కడ పెట్టుకొని ఇంకా కడ్డీలతో హారతి చేసుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత మళ్ళీ నేను ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. మామూలుగా ఇంట్లో పాలు పొంగించేటప్పుడు ఇట్లా అగ్నిదీపం పెడుతూ ఉంటాం కదా, బట్ ఈరోజు ఇట్లా పెట్టుకున్నా చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు ఇల్లంతా కూడా దీపాలతో వెలిగిపోతూ ఉందన్నమాట, చాలా బాగా అనిపించింది. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ ప్రసాదానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో నేను కూడా స్నానం చేసేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ప్రసాదాలు అంటే ఓన్లీ కేసరి మాత్రమే చేస్తున్నానులేండి. ఎప్పుడు కూడా పాయసం కానీ లేకపోతే బెల్లం పరమాన్నం కానీ ఇలాంటివి చేసి పెట్టేదాన్ని. బట్ ఈరోజు ఎందుకో నాకు డిఫరెంట్గా చేద్దాం, ఎప్పుడు చేసినవే కాకుండా కేసరి లాగా ప్రిపేర్ చేద్దాం అనిపించి ఇంకా కేసరి అయితే చేస్తున్నా. ఎక్కువగా నెయ్యి అయితే వేసి చేస్తున్నాను అనమాట, డ్రై ఫ్రూట్స్ అవి వేసి. బట్ మా పిల్లలు కానీ మా వారు కానీ పెద్దగా లైక్ చేయరు కేసరు, అందుకని చెప్పేసి కొద్దిగానే చేస్తున్నా. ఇదే నాకు రెండు రోజులు ఉండిపోయిందనమాట ఇంత కొంచెం చేస్తేనే. ఎందుకంటే ఎక్కువగా తినేది సేమియా పాయసము ఇంకా ఇలాంటివే తింటారు, కానీ కేసర్ అనేది పెద్దగా తినరు, స్వీట్ అనేది కొంచెం తక్కువ అనమాట తినడం అయితే మా వారు కానీ, ఇంకా అందుకోసం అని చెప్పేసి కొద్దిగానే ప్రిపేర్ చేస్తున్నా పూజకు సంబంధించి మాత్రమే. ఇంకా కేసరి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా తీసి వేరే బౌల్లోకి అయితే తీసుకెళ్ళేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకా నారికేల దీపం కూడా పెడతాను, బట్ ఇప్పుడు కాదు, సాయంత్రం చేస్తాను. మనకి సాయంత్రము ఒక సెవెన్ వరకు సెవెన్ థర్టీ వరకు పౌర్ణమి ఉంటుందన్నమాట. మనకి ముందు రోజు నైటే స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఈరోజు ఈవినింగ్ ఒక సెవెన్ సెవెన్ థర్టీ వరకే ఉంటుంది. మళ్ళీ పాడ్యం పెట్టేస్తుంది. ఆ లోపల నేను ఇంట్లో పూజ చేసుకోవాలి. అండ్ ఇంకా నారికేల దీపం పెట్టాలి, తర్వాత తులసికోట దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల దీపం పెట్టాలి. ఇంకా శివాలయంకి వెళ్ళేసి అక్కడ కూడా నేను త్రీ సిక్స్టీ ఫైవ్ దీపం అయితే పెట్టుకోరావాలన్నమాట. ఇవన్నీ కూడా ఆరున్నర ఏడు గంటల లోపలే సాయంత్రం చేసేసుకోవాలి. సో వాటికి సంబంధించి అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మా పూజ గది ఎలా ఉంది, దేవుడు ఎలా ఉన్నారని చెప్పి చూపిస్తున్నా. సో శివయ్యకు కూడా మంచిగా ఇక్కడ మనం చేసిన ప్రసాదాన్ని అయితే పెట్టేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత శివయ్యకు అభిషేకం చేసుకున్నాము.
హాయ్ అండి, సో అందరికీ నమస్తే. సో ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కదా, సో నేనైతే మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. అండ్ మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఆ శివయ్య ఆశీస్సులు మీ ఫ్యామిలీ అందరిపైన కూడా ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. సో నేనైతే చాలా అంటే చాలా సంతోషంగా నేను అనుకున్న విధంగా ఈరోజు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. సో ఇంకొచ్చేసరికి ప్రసాదం అయితే ఈరోజు కేసరి చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ తాంబూలం పెట్టుకొని ఇలాగైతే పూజ చేసేసుకున్నా. అండ్ ఇంకా అన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడైతే పిల్లలకి లంచ్ ఇవ్వాలి, వంట స్టార్ట్ చేస్తాను వెళ్ళేసి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇలా చక్కగా చేసుకున్నా చాలా సంతోషం అనిపిస్తుంది. మెయిన్గా శివయ్యకి ఈ చాలా సంతోషంగా చాలా చక్కగా పూజ అయితే చేసుకున్నా. అండ్ సాయంత్రం కూడా పూజ చేస్తాను నేను. సో సాయంత్రం తులసికోట దగ్గర అలాగే ఇంట్లో కొబ్బరికాయ దీపం ఇవన్నీ కూడా పెడతాను. సో అవి కూడా మీకు షేర్ చేసుకుంటాను, ఓకేనా. సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఇంకా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ వంటకైతే రెడీ చేస్తున్నా. ఆల్మోస్ట్ వంట కూడా రెడీ అయిపోయి వచ్చేసింది. నేను మొత్తం కూడా మీకు చూపించలేదు. సో ఇక్కడ నేను ఏమేం చేశానని చెప్పేసి లాస్ట్లో అయితే చూపిస్తాను, ఎన్ని రకాల వంటలు అయితే ఈరోజు చేశానని చెప్పేసి. ఇంకా దాని తర్వాత ఇంక ఇవన్నీ కూడా నాకు ఉపవాసం ఉంటాను కాబట్టి ప్రసాదాల కిందకే వస్తాయి కదా. సో నేను నాలుగైదు రకాలైతే చేసుకుందాము చక్కగా ఉపవాసం వదిలిన తర్వాత సాయంత్రం తిన తినడానికి అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నా. సో నాకు కూడా ఇంతకుముందు ఉపవాసం అంటే కొంచెం అంటే ఎలా ఫుడ్ అనేది చేసుకొని తినాలి అనే ఒక ఐడియా ఉండేది కాదు. చపాతీ ఇలాంటివి తినాలని చెప్పి తినేదాన్ని. బట్ మన సబ్స్క్రైబర్లు కూడా కామెంట్స్ పెట్టారనమాట, నేను ఏకాదశి రోజు ఉపవాసం ఉన్న వీడియో పెడితే.
సో అట్లా రైస్ తినండి, సాయంత్రం పూట ఆకులో మంచిగా నాలుగైదు రకాల వంటలు వండుకొని వాటిని వేసుకొని ఉపవాసం వదిలి తినండి అని చెప్పారు. సో ఈరోజు అలానే చేద్దామనిపించింది. తెలియంది నాకు మీరు చెప్తున్నారు, నేను ఇంతకు ముందే చెప్పాను అందరికీ అన్నీ తెలియాలని లేదు. సో తెలిసినవి నేను మీతో షేర్ చేసుకుంటాను, మీకు తెలిసినవి నాతో షేర్ చేసుకోవడంలో తప్పేం లేదు. సో నేనైతే ఇంక ఇక్కడ వంటలన్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా పిల్లలు కూడా లంచ్ ఇవ్వాలండి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా పూజ అయిన వెంటనే స్టార్ట్ చేసేసాను అనమాట వంటలైతే. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి అప్పలం అయితే వేయిస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలకి చకచక బాక్సెస్కి వేసేసామంటే ఒక టెన్షన్ తీరిపోతుంది. మళ్ళీ నేను ఇంకా గిన్నెలన్నీ ఉన్నాయి అవన్నీ క్లీన్ చేసేసి దాని తర్వాత అయితే ఇంకా సాయంత్రం పూజకు సంబంధించి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇంట్లో పూజలు దండిగా ఉన్నాయి, ఇంకా టెంపుల్లో కూడా ఉన్నాయి. ఇంకా టెంపుల్లో అయితే ఫుల్ రష్ ఉంటుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా కాబట్టి ఫుల్ జనాలు ఉంటారనమాట. కాబట్టి కొంచెం ఎర్లీగా వెళ్ళాలి, మళ్ళీ దీపాలు వెలిగించుకోవడానికి ప్లేస్ ఉండదన్నమాట. చూపిస్తాను ఎంత రష్ ఉంటుంది శివాలయంలో ఈరోజు అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం మా వారు లంచ్కి వచ్చారనమాట. లంచ్కి వచ్చారో లేదో అసలు ఇంకా ఫుల్ వర్షం వచ్చేసింది. నేనేమో మా వారికి లంచ్ పెట్టడానికి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆయన బండి నిలిపేసి ఇంకా నాకు కూడా చెప్పలేదన్నమాట. చకచకా మిద్దెపైకి వెళ్ళేసి పొద్దునేసిన బట్టలన్నీ కూడా తీసుకొని వచ్చేసారు. సో బండి నిలిచింది, మనిషి రాలేదని చెప్పి బయట వచ్చానమాట. అప్పటికే మిద్ది మీదకి వెళ్ళిపోయారు, వర్షం పడుతుందని చూసుకున్నాను. ఇంకా వీడియో షూట్ చేశాను అనమాట. మంచిగా అనిపించింది. నాకు చెప్పకుండానే వెళ్ళేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి బట్టలన్నీ కూడా తీసుకొచ్చారు. ఆడికి కొన్ని తడిచిపోయాయిలేండి. సో ఇంకా అట్లా సడన్గా వర్షం వచ్చేసింది. నేను ఎప్పుడైతే ఇంటి ముందు పేడేసి అలికి మంచిగా ముగ్గులు పెడతానో ఆ రోజు ఖచ్చితంగా వర్షం వచ్చేస్తుంది. ఎన్నోసార్లు మీతో కూడా చెప్పుంటాను కదా నేను, అదేలాగే ఈరోజు అయ్యింది. అది కూడా ఈ ఒకరోజే వర్షం అనమాట, మళ్ళీ వర్షం ఏం పడలేదు. భలే కోపం వచ్చేసింది నాకైతే. ఇంకా ఆయన బట్టలన్నీ తీసుకొచ్చేసేసి ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని అయితే కూర్చున్నారండి లంచ్ తినడానికైతే. ఇంకా ఆయనకి ఆకులో పెట్టానన్నమాట. ఈరోజు చెప్పాను కదా అంతా డెవోషనల్ మూడ్, పండగలాగా అనిపిస్తుంది నాకు ఇంట్లో. పండగే అనుకోండి, అంత మంచిగా అనిపించింది. సో ఇంకా ఆకులు అయితే పెడదామని చెప్పి, అంటే నేను సాయంత్రం తినడానికి అని చెప్పి ఆకులు తెప్పించుకొని ఉన్నా. ఇంకా దాంట్లోనే మా వారికి కూడా పెట్టానన్నమాట. ఇంకా చేసినవన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. ఆయన అయితే తింటూ ఉన్నారు చక్కగా కూర్చొని. ఇంకా మా వారికి అయితే పెద్దగా ఇష్టం ఉండదు ఉపవాసాలు, ఒక్క పొద్దులు ఉండి పూజలు చేయడం ఇవన్నీ కూడా మా ఆయనకి నచ్చదనమాట. ఎందుకంటే నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది కదా, నాకు లో బీపీ ఉంది, సో కొంచెం థైరాయిడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఉపవాసాలు ఇవన్నీ చెయ్యొద్దని అరుస్తూ ఉంటారు. బట్ నాకేంటంటే అట్లీస్ట్ ఒక్కరోజైనా ఉందాము, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కార్తీక పౌర్ణమికి అట్లా ఉన్నామంటే మంచిది కదా అని ఒక ఉద్దేశంతో ఉంటూ ఉంటా. బట్ వాళ్ళు ఏంటంటే మన హెల్త్ గురించి ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళు వద్దనే చెప్తారు. బట్ నేను మాత్రం నా వల్ల అవుతుంది, నేను ఉంటానని చెప్పేసి చెప్తానన్నమాట. నాకు అడ్డం చెప్పొద్దండి అని. బట్ నేను మాత్రం అసలు ఏకాదశి రోజు కంటే కూడా ఈరోజు చాలా చాలా హ్యాపీ అనమాట. అంత మంచిగా జరిగింది ఈరోజు. ఇంకా ఇక్కడైతే మా వారు తింటూ ఉన్నారండి. ఇంకా ఆ లోపల ఇప్పుడే పిండి అనేది మిక్సీకి పట్టుకున్నాను అనమాట. సో కొంచెం ఎర్లీగానే వచ్చారు లంచ్కి. ఇంకా ఇదొకటే పెండింగ్ ఉంది, వడలు వేయాలి. ఇంకా పిల్లలకైతే వేయలేదు, టైం అయిపోయింది అప్పటికే అని చెప్పేసి. ఇంకా దాని తర్వాత ఇంకా ఆయన తింటున్నారు కదా, చకచకా వడలన్నా వేద్దామని చెప్పేసి ఇంకా వేస్తూ ఉన్నాను. సో ఇంకా ఈ విధంగా అయితే ఫస్ట్ ప్లెయిన్గా వేసాను అనమాట. అంటే ఓన్లీ మిరియాలు సాల్ట్ మాత్రం వేసి, బట్ మా వారు ఆనియన్స్ పచ్చిమిర్చి అవి వేయి బాగుంటుందంటే మళ్ళీ వేసి కలిపి అయితే ఇంకా చేశానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అన్ని పనులు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా వంట అయితే ఏమేమి చేశానో చూపిస్తాను. ఇంకా కిచెన్ క్లీన్ చేయడం కూడా అయిపోయింది. వంటలన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. అప్పలాలు అయితే కవర్లో వేసి పెట్టేశాను, మెత్తగా అవ్వకుండా ఉంటాయని చెప్పేసి. ఇంక ఇక్కడ పప్పు చేశాను, టొమాటో పప్పు అయితే చాలా టేస్టీగా ఉండింది ఆ రోజు అయితే. బట్ నేను ఏది కూడా టేస్ట్ చేయలేదు, అయినా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఇంకా బీన్స్ తాలింపు, తర్వాత పొద్దున ప్రసాదానికి చేసిన కేసరి, తర్వాత ఇంకా వడలన్నమాట. ఇంకా దాని తర్వాత అయితే రసము, ఇంకా వేడి వేడి అన్నము చల్లారిపోతుంది, బయట కొంచెం వర్షం పడుతుంది కదా అని హాట్ బాక్స్లో వేసి పెట్టేశాను. సో ఇవ్వండి, ఇన్ని రకాల వంటలు అయితే చేశానన్నమాట ఆ రోజు నేను. ఇంకా పండగ అంటే ఖచ్చితంగా మనం అన్నీ చేసుకుంటాము. అండ్ నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉండింది ఆ రోజు మంచిగా ఫుడ్ అయితే చేయాలని చెప్పేసి. ఇంకా నేనైతే దండిగా చేసేసుకున్నా. దండిగా అంటే మరీ ఒక పది పదహైదు రకాలు కాదులేండి, మాకున్నంత వరకు నేనైతే ఇన్ని రకాలైతే చేసుకున్నాను అనమాట. ఇంకా అదే మీకు అక్కడ చెప్తున్నా. సో డిస్టర్బెన్స్గా ఉందని మ్యూట్ చేసా. సో ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా దీపారాధన కోసం అని చెప్పేసి ఐదు గంటలకే స్టార్ట్ చేశాను. ఒక ఫోర్ థర్టీకి అట్లా ఈ దీపాలన్నీ కూడా రెడీ చేసేసుకొని ఒత్తులు వేసుకొని ఆయిల్ అంతా వేసి ఇంకా ఉసిరికాయ దీపాల కోసం ఉసిరికాయలన్నీ కూడా కట్ చేసి వాటికి గంధం బొట్లన్నీ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా సాయంత్రం దీపం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి కొబ్బరికాయ దీపం పెట్టుకున్నా, అంటే నారికేల దీపము. సో ఇంకా దీపాలు అయితే పొద్దునుంచి వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా మనం పొద్దున్న పెట్టిన అవన్నీ ప్రసాదాలన్నీ కూడా తీసేసి ఇంక ఇక్కడ నారికేల దీపం అయితే శివయ్యకి పెట్టుకున్నా. సో నేను ఫస్ట్ తొలి వారం అంటే తొలి సోమవారం రోజు నారికేల దీపం పెట్టుకున్నాను. దాని తర్వాత ఏకాదశి రోజు శివాలయంలో పెట్టాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ రోజు అంటే మూడోసారి అయితే ఇంట్లో పెడుతున్నా. ఇంకొక సోమవారం కూడా నారికేల దీపం ఇంట్లో పెట్టుకున్నామంటే మూడు వారాలు పెట్టినట్లు అవుతుంది. బట్ ఒక వారమైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మన కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఎన్ని వస్తాయో అన్ని సోమవారాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట, మన వీలుని మన సౌకర్యాన్ని బట్టి. బట్ నాకైతే ఇంకా ఈ వారమే లాస్ట్ అనిపిస్తుంది. మళ్ళీ వరుసగా మేము ముగ్గురున్నాం కాబట్టి ఇంకా ప్రాబ్లం అవుతుంది అనమాట. చేసుకుంటానో చేసుకోనో కూడా తెలియదు. అందుకే ఇవన్నీ కూడా కంటిన్యూగా చేసేసాను అనమాట. ఇంకా నాకైతే ఇంకొకసారి ఇంట్లో నారికేల దీపం పెట్టుకునేలాగా చెయ్యి తండ్రి అని చెప్పి అయితే శివుడికి మొక్కుకుంటూ ఉన్నాను అనమాట. ఆ శివయ్య ఇంకా ఏం చేస్తారో చూడాలి. రెండు సార్లు పెట్టుకున్నాం కదా ఇంట్లో, ఇంకొకసారి కూడా వెలిగించేసుకుందామని ఒక ఆశ అనమాట. అదొక సెంటిమెంట్గా ఉంటుంది కదా, అందుకని. ఇంకా సాయంత్రం దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయింది. నారికేల దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా బయట తులసికోట దగ్గర కూడా పూజ చేసేసుకొని గడపల దగ్గర దీపాలు అవి వెలిగించేసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. సో చూసారు కదండి, నారికేల దీపం ఎలా పెట్టాలని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను నారికేల దీపం గురించి. సో వీడియో అయితే చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఇంకా తులసికోట దగ్గర అయితే పూజ చేస్తున్నానండి. ఎర్లీగానే చేసేస్తున్నాను, అంటే ఒక ఫైవ్ థర్టీకి అంతా కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఎందుకంటే సెవెన్కి అంతా పాడ్యం పెట్టేస్తుంది కాబట్టి ఆ లోపల శివాలయం కూడా వెళ్ళేసి దీపాలు వెలిగించుకొని రావాలని చెప్పి ఇంకా ఎర్లీగానే స్టార్ట్ చేసా. అంటే ఫైవ్ థర్టీ నుండి స్టార్ట్ చేశాను అనమాట ఇంట్లో పూజ చేయడం. తర్వాత తులసికోట దగ్గర ఇంక ఇక్కడ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు దీపం అయితే వెలిగించుకొని ఐదు ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నాను. మంచిగా ఆకు ఒకటి వేసేసి అందులో బియ్యం వేసి దీపాలన్నీ వెలిగించుకున్నాను అనమాట. మామూలుగా కార్తీక మాసంలో ఒక్కరోజైనా తులసికోట దగ్గర ఇట్లా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించుకుంటే మంచిది కదా, అందుకోసమని. ఇంకా చాలా చేస్తారు, బట్ నాకైతే అవేమీ కుదరవు అండ్ తెలియదు కూడా, నేను పెద్దగా చేసుకోను. అందుకే నాకు తెలిసినంత వరకు ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా శివాలయంకి అయితే వచ్చేసాము. ఇంకా మంచిగా ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల దీపం అయితే వెలిగిస్తూ ఉన్నా. అండ్ దాంతోపాటు రెండు ఉసిరి దీపాలు కూడా వెలిగించుకుంటూ ఉన్నానండి. ఇక్కడ అంతా ఫుల్ రష్ ఉందన్నమాట. ఆ రోజు శివాలయం మొత్తం జనమే ఉన్నారు. దగ్గర దగ్గర కోనేరు వరకు నిండిపోయారనమాట. ఇంకా ఎక్కడ చీరలు కాలిపోతాయో, ఎక్కడ ఏం కాలిపోతుందో తెలియదు, అంత భయమేస్తుంది అనమాట. అంత చూసారు కదా చుట్టూ కూడా ఇంకా దీపాలన్నీ వెలిగించేశారు. అండ్ సాయంత్రం ఐదు గంటల నుండే స్టార్ట్ చేసేసారనమాట. నేను వెళ్ళేసరికి ప్లేస్ లేదు కూర్చోవడానికి. ఇంకా నా పక్కన పెట్టిన వాళ్ళు అంటే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు ప్లేస్ నాకు అరేంజ్ చేశారు. ఇంక నేను అక్కడ కూర్చున్నా. సో చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చారు, వాళ్ళందరూ నన్ను మాట్లాడించారు. చాలా హ్యాపీ అనిపించింది. అంత జనంలో కూడా నన్ను గుర్తుపట్టి నాతో వచ్చి మాట్లాడేసి వెళ్ళారనమాట. బట్ నాకే అక్కడ మాట్లాడడానికి కుదరలేదు, ప్లేస్ లేదని ఒక టెన్షను, ఇంకా టైం అయిపోతుందేమో అని ఒక టెన్షన్ అట్లా ఉండింది. సో అట్లా ఇంక నేను మొత్తానికైతే మంచిగా నేను అనుకున్న విధంగా అయితే పూజ అయితే చేసేస్తూ ఉన్నా. సిక్స్ థర్టీకి అంతా కూడా నేను పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. అంటే దీపాలు వెలిగించుకోవడం శివాలయంలో ఇవన్నీ కూడా సిక్స్ థర్టీకి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే పసుపుతోటి గౌరమ్మని చేసేసి ఇంకా అక్షంతలతోటి అయితే అర్చన చేసుకుంటూ ఉన్నాను. తాంబూలం పెట్టుకున్నా, ఇంకా కొబ్బరికాయ అవి లాస్ట్లో కొడతానమాట. ఇంకా అర్చన అంతా చేసేసుకొని మామూలుగా కుంకుమతోటి అర్చన చేసుకుంటాము. బట్ పెళ్ళైన ముత్తైదువులు అయితే గౌరీమాతను అంటే ఇట్లా పసుపుతోటి చేసి పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెట్టి పౌర్ణమి రోజు. ఇంకా నేనైతే దీపారాధన చేసేసుకొని దాని తర్వాత అయితే శివాలయంలోకి వెళ్ళేసి శివయ్య దర్శనం కూడా చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే వర్షం వచ్చేసింది, అందుకే మళ్ళీ వీడియో కంటిన్యూ చేయలేదు. సో ఇంకా దర్శనం అయిపోగానే ఇంటికి వచ్చి ఇంకా నేను సెవెన్ థర్టీకి ఏమో తినడం స్టార్ట్ చేశానండి, ఉపవాసం వదలడం అయితే.
సో ఇంకా నేను ఇంట్లో ఏమేమైతే ప్రిపేర్ చేస్తానో వాటితో పాటు ఇంకా టెంపుల్లో ప్రసాదం ఇచ్చారు, ఆ ప్రసాదం కూడా పెట్టుకున్నా. ఇంకా ఈ విధంగా అయితే ఇంట్లో చేసినవన్నీ కూడా ఆకులు అయితే పెట్టుకొని తింటుంటే భలే ఫీల్ వచ్చిందనమాట నాకు. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఆకులో పెట్టుకొని తింటాం కదా, సూపర్ అనిపిస్తుంది. సో నేను ఈ విధంగా అయితే ఉపవాసం వదిలాను అనమాట. ఇంకా చక్కగా ఈరోజు మా ఇంట్లో అయితే karthika pournami పూజ, ఉపవాసాలు, తర్వాత ప్రసాదాలు, ఇంకా ఆలయ దర్శనాలు ఇవన్నీ కూడా ఇంకా దీపారాధనలు చక్కగా చేసేసుకున్నానండి. ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye bye.